ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. అయితే మనుజుడు ఏ విధంగా అంటే దేహదారి కేవలం ఎవరు అంటే చిత్తమాత్రుడే దేహదారి అయి ఉంటున్నాడు. ఏ విధంగా అంటే చిత్తం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ద్వైత రూపమైనటువంటి ఈ రెండింటితో కూడిన ద్వైతము చావు పుట్టుకతో కూడినటువంటి జగత్తు ఏదైతే ఉన్నదో, అంటే జ అంటే జగత్తు, గత్ అంటే గతించుట, జ అంటే జనించుట, గత్ అంటే గతించుట. ఈ యొక్క పుట్టి చచ్చేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే జగత్తు. అది ఏ ప్రాణికోటి వచ్చినా, ఏ జీవుడు వచ్చినా, ఎన్ని ఉపాధులు వచ్చినా కూడా ఈ వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన విషయమే జగత్తు. అయితే ఈ జగత్ అనేది ఏంటి అంటే కేవలము చిత్త మాత్రమే. అంటే చిత్తముతో చింతించేటువంటి విషయం ద్వారానే దేహాదులు అనేవి ఆవిర్భావ తిరోభావాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అదే ఈ చిత్తము గనక ఒకవేళ శమించిందో, ఏ విధంగా శమిస్తుంది అంటే ఏ పారమార్థికమైనటువంటి విషయంలో మనం ప్రవేశపెట్టి దాని యందు స్థిరపడినప్పుడు మాత్రమే చిత్తం అనేది జగత్ సంబంధంలో అది శమిస్తుంది. ఈ జగత్తు అనేటువంటి విషయంలో ఎప్పుడైతే చిత్తం శమించిందో వానికి జగత్తు అనేది కూడా శమించిపోతుంది. మళ్ళీ చావు పుట్టుకల యొక్క ప్రస్తావన ఇక ఉండనే ఉండదు. ఎలాగంటే పాదరక్షలు ధరించినటువంటి వానికి వాడు ఎంత దూరం నడిచినా అక్కడ భూమి అంతా కూడా చర్మం కప్పినట్లే కప్పబడినట్లే ఉంటుంది. కానీ వాని పాదాలకైతే ఆ భూమి తగలదు. ఎందుకు? పాదరక్షలు ఉన్నవి కాబట్టి. అలాగే చిత్తము అనేటువంటిది నశించిందా వానికి మళ్ళీ ఒక ఈ పరిమితాకారమైనటువంటి శారీరక రాకపోకలు అనేవి ఎప్పటికీ కూడా ఉండవు. ఇది కేవలం దేని ద్వారా అంటే చిత్తవృత్తి ద్వారా మాత్రమే ఇవి ఉత్పన్నమవుతాయి. ఎప్పుడైతే చిత్తవృత్తి అనేది నివృత్తి జరిగిందో ఇక మళ్ళీ జగత్ సంబంధమైనటువంటి ఈ శరీర రాకపోకలు ఉండవు అని చెబుతూ విచిత్ర బుద్బోధోల్లాసే స్వాత్మనో వ్యతిరేకిణి యదా సురాయాః సామర్థ్యం తదా చిత్తస్య సంసృత. ఏ విధంగా సురాపానము అంటే సురాపానము అన్నప్పుడు మత్తు మందు. ఆ మత్తు మందు మనుజునికి శూన్యమైనటువంటి ఆకాశంలో అసంఖ్యాకములైనటువంటి బుద్భుతాలు తోపింపజేస్తూ ఉంటుంది. మత్తులో ఉన్నటువంటి వారికి అనేక రకాలైనటువంటి ఏమీ లేని దాని యందు అంతా శూన్యమై ఉన్నటువంటి విషయమునందు వానికి లెక్కలేనటువంటి అగణితమైన అసంఖ్యాకమైనటువంటి బుద్బుదాలు, బుడగలు, నొరగలు ఇటువంటివన్నీ కూడా వాడికి కనబడతాయి. ఎందుకు? వాడు ఉన్న స్థితిలో వాడు లేడు, అది భ్రమకు లోనై ఉన్నాడు. ఎందుకు? తన శారీరకమైనటువంటి నిగ్రహ అనుగ్రహాదులు అన్నీ తన చేతిలో లేవు. ఆ యొక్క వాడు సేవించినటువంటి మత్తు పదార్థానికి లోబడి అవయవాలన్నీ కూడా ఉత్తేజితమై ఉన్నవి, నరాలన్నీ కూడా ఉత్తేజితమై ఉన్నవి. అప్పుడు వాడికి కనిపించేది ఏంటి అంటే ఆకాశంలో వాడు ఏది ఊహించుకుంటే అది కనపడుతూ ఉంది. అది ఖాళీలో. అజ్ఞానముతో కూడిన అప్పుడు చిత్తము జీవునికి అసంఖ్యాకమైన బ్రహ్మాండ బుద్భుతాలు కనిపిస్తూనే కనిపింపజేస్తుంది. అదే వానికి మత్తు మందు వేసుకుంటే ఏ విధంగా తన యొక్క నిగ్రహం అనేది కోల్పోయి నిజాన్ని మరిచిపోయి వాడు ఊహించుకున్న ఏ సత్యమని భావిస్తూ ఉంటాడో ఆ కాసేపు, అలాగే అజ్ఞానముతో నిండిపోయినప్పుడు జీవునికి చిత్తము, ఆ అజ్ఞానముతో నిండిపోయినటువంటి చిత్తము జీవునికి ఏ విధంగా చూపిస్తుంది అంటే అసంఖ్యాకములైన లెక్కలేనన్ని బ్రహ్మాండాలు చూపిస్తుంది. ఆ బ్రహ్మాండాలను ఎట్లా లెక్కిస్తాము? వేద ప్రమాణం ప్రకారం కూడా మనం లెక్కిస్తాం. ఏ విధంగా? 14 భువన భాండాలు ఉన్నాయని, మరి ఇలాంటివి ఇంకా అనేక సౌరమానాలు సూర్యమండలాలు ఉన్నాయని, ఇలాంటి మనువులు అనేక మంది ఉన్నారని, ఇట్లా వేద సమ్మతంగా పోతే ఇక అనేకానేకంగా మనం అసంఖ్యాకంగా చెప్పలేనంత, ఊహకందనంత, వర్ణింప సఖ్యముగానంత ఈ యొక్క చేసేటువంటి వేద సమ్మతమైనటువంటివి ఉన్నవి. కానీ వేదాంతానికి వచ్చినప్పుడు ఏమైంది అంటే ఆ జ్ఞానము నశించడమే వేదాంతం. ఏది తెలుసుకుంటుందో తెలిసేదంతా నశించిపోవడం, ఏది తెలియవలసిన వచ్చినప్పుడు, ఏది సత్య వస్తువుని దర్శించినప్పుడు మిగతా జగత్ సంబంధమైన వస్తుతతితో కూడిన జ్ఞానము అనేది అప్పుడు నశించిపోతుంది. అందుకే అజ్ఞానముతో నిండిపోయినటువంటి చిత్తము ఏం చేస్తుంది అంటే ఆ జీవునికి, ఆ మనుజునికి అనేక రకాలైనటువంటి లోకాలను, బ్రహ్మాండాలను, ఎలా అంటే శూన్యంలో కనపడే బుడగలనైనా లెక్కించవచ్చేమో కానీ ఈ బ్రహ్మాండాలు లోకాలను అలవి కాకుండా జగత్తుని చాలా విస్తారంగా ఎన్నో ఉన్నట్లుగా, ఇవన్నీ సత్యమైనట్లుగా, ఇవన్నీ ఊనుకున్నట్లుగా, దీని యందు అభివృద్ధి వినాశాలు పొందుతున్నట్లుగా ఇవన్నీ కూడా గాంచగలిగేటట్టు చేసేటువంటిది కేవలం అజ్ఞానమే. యదాద్విత్వం శశంఖాదౌ పశ్యత్యాక్షి మలావిలం చిచ్చేతన కళాక్రాంత తదైవ పరమాత్మనే. తిమిర రోగము చేత కలుషితమైన నేత్రము అంటే దోషయుక్తమైన చూపు కలిగినది. ఆ చూపుకు సరిగా మరి చూడగలిగినటువంటి ప్రకాశ శక్తి లోపించడము. ఆ లోపించినప్పుడు వాని యొక్క పోని పూర్తిగా కోల్పోతాడా? లేదు. అంటే ఉన్నది కాకుండా మరి అవకతవకలుగా కనిపించడం. ఏ విధంగా ఉంటుంది అంటే చంద్రుని యొక్క ద్విత్వత్వము ఏ విధంగా రెండు చంద్రులు ఉన్నట్లుగా కనబడుతుంది తిమిర రోగం ఉన్నవాడికి. అయితే అట్లా చూస్తాడు, నిజంగా ఇద్దరు చంద్రులు ఉన్నారా? లేరు. అక్కడ ఉండేటువంటిది ఆకాశమునందు ఒక చంద్రుడే. కానీ వీడు కనిపించేది అబద్ధమా? కాదు. వాడు నిజంగానే ఇద్దరు చంద్రులను రెండు చంద్రులను చూస్తాడు. అక్కడ లోపం ఎక్కడా? వాని యొక్క లోపభూయిష్టమైన చూపుది. కానీ నా చూపుది అంటాడా? అనడు. అక్కడ రెండు చంద్రులున్నారు అనే చెప్తాడు. అట్లాగే చిత్తము యొక్క భ్రాంతి శక్తి చేత వశీకృతుడైన జీవుడు పరమాత్మ యందు జగత్తునే చూస్తాడు. అక్కడ చిత్తము యొక్క అంటే చిత్తముతో నిండించబడి, చిత్తము దేని చేత నిండించబడింది? అసత్య వస్తుతతి చేత నిండించబడింది. ఈ జగత్ సంబంధమైన శారీరక సంఘాతమైన ఈ దేహేంద్రియ సంఘాతమైన ఈ దేహము సత్యము అనే చిత్తవృత్తి ద్వారా చూడబడేటువంటిదంతా సత్యము, అనుభవించేదంతా సత్యము అని భావించిన చిత్తము యొక్క వృత్తి చేత అది భ్రాంతి చెంది శక్తి అంటే దాని యొక్క పటిమ బలము ఈ అసత్య వస్తువునందు స్థిరపడి ఉంటుంది. అప్పుడు దానికి లోబడి ఉంటాడు. లోబడి ఉన్నప్పుడు చిత్తవృత్తికి లోబడినటువంటి జీవుడు ఏం చేస్తాడు అంటే అక్కడ ఉన్నటువంటి ఏకమాత్ర స్వరూపమైన పరమాత్మ వస్తువునందు పరమాత్మను చూడడు. అక్కడ చూసేది వాడు ఏం చూస్తాడు? జగత్తునే చూస్తాడు. వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన ఉత్పత్తి వినాశాలకు సంబంధించిన జగత్తునే చూస్తాడు. కానీ అసలు ఇవి ఏవి వచ్చేది లేదు, పోయేది లేదు, ఉండేది కేవలం పరమాత్మే అనేది ఎందుకు చూడలేకపోతున్నాడు అంటే వాడికి చిత్తం శమించల. వానికి యొక్క చిత్తవృత్తి శమించినప్పుడు మాత్రమే పారమార్థిక తత్వాన్ని వాడు ఊనుకున్నప్పుడు మాత్రమే, శాశ్వత సత్యాన్ని వాడు గ్రహించినప్పుడు మాత్రమే, అప్పుడు పరమాత్మ తత్వాన్ని సాక్షాత్కరించుకోగలిగినప్పుడు మాత్రమే ఈ యొక్క జగత్తు అనేది అబద్ధము. అంతవరకు వాడు గాంచనంత వరకు కూడా వాడు ఏది చూస్తున్నాడో అదే సత్యము అని చెబుతూ చిద్గణేనైక తామేత్య యదా తిష్టతి నిశ్చలః సామ్యత్స్వ్యవహార వాపి సదా సంశాంత ఉచ్యతే. ఏ విధంగా అంటే మనుజుడు ఎప్పుడైతే చిద్ఘనమైనటువంటి ఆత్మతో ఏకత్వాన్ని పొంది నిశ్చలంగా ఉంటాడో, ఇక్కడ చిద్ఘనమైనది జ్ఞానముతో చూడబడి జ్ఞానము ఘనస్థితిలో ఉండి జ్ఞానము శాశ్వత వస్తువునందు ఎప్పుడైతే స్థిరపడి ఉండగలిగిన విషయముతో ఉన్నప్పుడు మాత్రమే వాడు ఆత్మతో ఏకత్వాన్ని పొందుతాడు. ఆ ఏకత్వాన్ని పొందగలిగినప్పుడు మాత్రమే వాని యొక్క మానసిక స్థితి, చిత్త ప్రవృత్తి నిశ్చలంగా ఉంటుంది. ఇకప్పుడు దానికి వాటికంటూ ప్రత్యేకమైనటువంటి స్థితులు గోచరించవు. ఎందుకు? వాడు ఆత్మయందే సంలీనమై ఉంటుంది వాడి యొక్క అంతఃకరణం కూడా. అప్పుడు అతడు ఎక్కడుంటాడు? సమాధి యందు లీనుడై ఉంటాడు. అంటే ఈ జగత్ సంబంధమైన విషయాలు వాడు పూర్తిగా దూరీకరించుకుంటాడు. ఆ దూరీకరించుకున్నప్పుడు వాడు ఎక్కడుంటాడు? సమాధి. సమాధి వాని యొక్క బుద్ధి సమస్థితిలో ధీమంతంగా నిలబడి ఉంటుంది. అక్కడ లీనమై ఉన్నప్పుడు లేక ప్రపంచమున వ్యవహరిస్తున్నప్పటికీ కూడా వాడు ఈ ప్రాపంచిక సంబంధమైన విషయాలను పట్టించుకోలేడు. పట్టించుకోని స్థితిలో వాడు సమాధి స్థితిలో ఉన్నప్పటికీ ఈ ప్రపంచమునందు వాని యొక్క శరీర కదలికలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా వాని యొక్క చిత్తం ఎలా ఉంటుంది? శమించి ఉన్నది, పారమార్థిక తత్వమునందు సంలీనమై ఉన్నది. అప్పుడు వాడు ప్రశాంత చిత్తుడే అయి ఉంటాడు. మరి చల్లని ప్రసన్నమైనటువంటి స్థితిలోనే ఉంటాడు. వాడు ప్రశాంతుడే అని చెప్పబడుతున్నాడు. ఎందుకు అంటే వాని యొక్క చిత్తము క్షయించింది. ఆ శమించినటువంటి చిత్తము ద్వారా వాడు దేని దాని ఆత్మయందే ఏకత్వాన్ని పొందాడు, నిశ్చల స్థితిలో ఉన్నాడు. అది ఎటువంటి ఆత్మతత్వము? చిద్ఘనమైన జ్ఞానముతో మాత్రమే దాన్ని ఏకత్వం పొందించుకోగలిగినటువంటి సాధనా స్థితి. ఆ ఘనమైనటువంటి ఆత్మస్థితిని ఎవడైతే పొందుతాడో, ఏకత్వం పొందుతాడో అప్పుడు మాత్రమే వాడు సమాధి స్థితిలో ఉన్నా, ఈ ప్రపంచంలో తిరుగుతూ ఉన్నా కూడా వాడు ఎప్పటికీ కూడా ప్రశాంత చిత్తుడే. ప్రశాంత చిత్తుడు కాదు, ఇక అక్కడ వాడికి చిత్తం లేదు, ప్రశాంతుడే అని చెప్పబడుతుంది. సంవిన్మాత్ర చికిత్స్యస్మిన్ వ్యాధో సంసారనామని చిత్తమాత్ర పరిస్పందే సంరంభో నచకించన. జ్ఞానమాత్రము చేత చికిత్స వనర్పబడ శక్యమైనట్టుదియు, చిత్తం యొక్క చలనమాత్రమైనదియు ఈ సంసారము అనే పేరు గల వ్యాధి యొక్క నిర్మూలమునందు ఒకంత కానీ కష్టం లేనే లేదు. ఏ విధంగా? జ్ఞానమాత్రము చేత అంటే అజ్ఞానము అనబడేటువంటి వ్యాధి ఉన్నది.
ఆ వ్యాధితో బాధపడుతున్నాం. బాధపడేటప్పుడు అక్కడ దానికి చికిత్స దేనితో జరగాలి? అజ్ఞానాన్ని నశింపజేయగలిగినటువంటి జ్ఞానం మాత్రమే చికిత్స కుదురుతుంది. అటువంటి జ్ఞానమాత్రము చేత వానికి ఔషధీ సేవ అంటే అటువంటి వైద్యం వానికి జరిగినప్పుడు ఆ వైద్యము దేనికి? చిత్తానికి జరగాలి. చిత్తమే కదా దాని యొక్క వృత్తి, హంగులు, రంగులు వేసుకొని జగత్తునంతా కూడా తిరగాడుచు జగత్తనే సత్యమని భావిస్తూ ఉన్నప్పుడు ఇది అసత్యమని మరి దానిని చిత్తాన్ని ఒక ఏకాగ్రపరిచి దానిని పరమాత్మ స్థితికి పయనింపజేయాలి అన్నప్పుడు దానికే కదా చికిత్స జరగాలి, దానికే కదా జ్ఞానబోధ ఆవశ్యకం. కాబట్టి దానికి ఆ జ్ఞానబోధన చేయగలిగినప్పుడు మాత్రమే ఆ చిత్తము ఏ విధంగా అవుతుంది అంటే ఇక అది స్థిమితపడుతుంది. జ్ఞానమాత్ర బోధ చేత అది స్థిమితపడుతుందా? ఒకంత ప్రయత్నము, ఆ ప్రయత్నం ద్వారా అది ఎప్పుడైతే చలనమాత్రమై ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా ఆ చిత్తము అనేటువంటిది పారమార్థికం వైపు మళ్ళీ ఈ యొక్క సంసారము ఈ జగత్తునందు అది శమించిపోయి ఉన్నప్పుడు అది కదులుతూ ఉన్నప్పటికీ కూడా ఈ సంసారము అనబడేటువంటి ఈ వ్యాధి యొక్క సంసారము అన్నప్పుడు మనం అనేక పర్యాయాలు చెప్పుకున్నాం. సంసారము అన్నప్పుడు వాడు శరీరాన్ని ధరించుకోవడం, కొంతకాలం స్థితి పొందడం, మళ్ళీ నశించడం. అంతేకాని సంసారము అంటే భార్య బిడ్డలతో కుటుంబాన్ని ఏర్పాటు చేసుకొని ఉన్నటువంటిది సంసారము కాదు. ఇది భౌతిక జగత్తులో ఉండేటువంటి కుటుంబ పరివారము. కానీ సంసారం అంటే వాని యొక్క చావు పుట్టుకలకు లోనయ్యేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అది సంసారం. సంసారం నిర్మూలించాలి అంటే కేవలము జ్ఞానమే. ఆ జ్ఞానం ద్వారా సంసారము అనబడేటువంటి వ్యాధి ఎప్పుడైతే నిర్మూలించబడుతుందో ఆ నిర్మూలించడానికి వానికి కొంచెమైనా సరే ఒకంతైనా సరే వానికి కష్టం అనేది లేదు. ఎందుకు లేదు అంటే కేవలము చిత్తము శమింపజేస్తే వానికి మళ్ళీ కూడా ఈ సంసార వ్యాధి అనేది ఇట్టే నివారించబడుతుంది. మళ్ళీ వానికి శరీరాలు ధరించాలి, ఉపాధులు పొందాలి, మళ్ళీ జీవలక్షణంతో ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి, ఇటువంటివి ఏమీ ఉండవు. చిత్తము శమించినా వానికి శరీరమే ఉత్పన్నము కాదు. ఆ ఉత్పన్నము లేకుండా చేసుకునేటువంటి స్థితి నిర్మూలించుకునేదానికి ఒకంతైనా కష్టమున్నదా అంటే లేదు. మరి కష్టం లేకుండా ఎట్లా అంటే కేవలము జ్ఞానమే ఆసరా చేసుకుని పయనించేటువంటి వానికి దీని యందు ఏమాత్రము కష్టం ఉండదు అని చెబుతూ యది సర్వం పరిత్యజ్య తిష్టస్త్యుత్క్రాంత వాసనః ఆమునైవ నిమేషేణ తన్ముక్తోసి న సంశయః. ఓ రామచంద్ర, సమస్తాన్ని త్యజించి వాసనారహితుడివై ఉన్నట్లయితే ఈ నిమిషమందే నీవు ముక్తుడు అయిపోతావు. ఓ రామ, అజ్ఞాన సమస్తాన్ని వదిలేశావనుకో, ఎటువంటి వాసనలు ఉండవు. వాసనలు ఎప్పుడైతే నశించిపోయినాయో నువ్వు ఆ నిమిషంలోనే నువ్వు ముక్తత్వాన్ని పొంది ఉంటావు. ఇందులో ఏమాత్రము సంశయం లేదు. ఎందుకంటే బాహ్యమైన దృశ్య పదార్థాలను అంతర్వాసనలను వదిలితే ముక్తులే అవుతారు. బాహ్యమైనటువంటి దృశ్య పదార్థాలు ఏదైతే కనబడుతున్నాయో శరీరం మొదలుకొని జగత్తు దాకా అవి అంతర్వాసనలు. ఇవి సత్యమేమో, ఇవి వృద్ధి ఏమో, ఇవి నిజమేమో, ఇది పుణ్యమేమో అనేటువంటి అంతర్వాసనలు ఏవైతే ఉన్నాయో అవి బాహ్య సంబంధమైన పదార్థాలు, దృశ్య పదార్థాలు. వీటిని వదిలితే వాడు ముక్తత్వాన్నే పొందుతాడు. యదా రజ్వాం భుజంగాభా వినశ్యత్యేవ వీక్షణాత్ సంవిన్మాత్ర నివర్తేన నశ్యత్యేవ హి సంస్కృతి. రజ్జువుని అంటే పామును చూచినంతనే అందు కల్పించబడిన సర్పము నశించిపోతుంది. తాడును చూడకముందు పాముందనుకున్నాం, కానీ తాడును చూసినప్పుడు తాడులో పాము ఉండదు కదా. అలాగే చిత్తము విషయాల వైపు నుండి గనక మరలి ఆత్మవైపు తిరిగినాయి అనుకో, ఎప్పుడైతే ప్రాపంచిక సంబంధమైన విషయాల నుండి ఆత్మతత్వానికి మరి చిత్తము తిరిగిందో అప్పుడిక ఆ పరమాత్మ వైపు ఎప్పుడైతే చూసిందో ఇక సంసారం అనేది ఉండదు, అది అప్పుడే నశించిపోతుంది. ఎప్పుడైతే చిత్తం పరమాత్మను చూడగలిగిందో అప్పుడు సంసారము అంటే శరీరాల యొక్క రాకపోకలు అక్కడే నివారించబడినవి. యత్రాభిలాషస్తన్నూనం సంత్యజ్యాస్తి ఏతే యది ప్రాప్త ఏవాంగ తన్మోక్ష కిమే తావతి దుష్కరం. కాబట్టి ఓ ప్రియుడివైన రామ, ఏ పదార్థమైందైనా సరే నీకు కోరిక ఉన్నదనుకో, దానిని వదిలివేయి. ఏది ఇష్టపడతావో దానిని వదిలివేయి. ఏది నీకు ఇష్టమని భావిస్తావో దాన్ని విసర్జించు. మనుజునికి మోక్షము నిఖంగా సంప్రాప్తించింది అని చెప్పొచ్చు. ఇష్టమైన బాహ్య సంబంధమైన వస్తుతని ఎవడైతే వదిలేస్తాడో వాడు నిజంగా మోక్షాన్నే పొందుతాడు అనే విషయం నీకు తెలియాలి. ఇంత మాత్ర ప్రయత్నంలో ఏమాత్రం కష్టం ఉంది? ఇష్టమైన వస్తువును వదిలేయటమే. ఎందుకు వదిలి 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 చివరికి ఇష్టమే లేకుండా పోతుంది. ఇష్టం లేనప్పుడు ఇంకేముండదు అక్కడ మోక్ష వస్తువు తప్ప అని చెప్తూ ఆ చిన్న మాత్రపు విషయంలో ఏమీ కష్టం లేదు, దాన్ని గురించే నీవు తెలియాలి. అపి ప్రాణాం స్తృణమివా త్యజంతేహ మహాశయాః యత్రాభిలాషస్తన్మాత్ర త్యాగే కృపణతా కథం. మహాత్ములైన వారు ప్రపంచమున తమ తమ ప్రాణాలను కూడా గడ్డి పరకల్లాగా వదిలివేస్తూ ఉన్నారు.
అటువంటప్పుడు అభిలషితమైనటువంటి కోరిన పదార్థాన్ని వదలడంలో పెద్ద కష్టమే ఉంది. దాన్ని వెనుదీయడానికి నీకేది ఇష్టమవుతుందా దాన్ని వదిలేయి, ఏది ఇష్టపడతావా దాన్ని వదిలేసి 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 చివరికి ఇష్టాన్ని వదిలివేస్తావు. ఎందుకు అంటే మహాత్ములైన వారు వాళ్ళ ప్రాణాలనే గడ్డి పరకల్లాగా వదిలేస్తున్నారు. మరి కోరిన పదార్థాలను వదిలేయడంలో పెద్ద కష్టమే ఉంది అని చెబుతూ, యథాకరతలే బిల్వం యథావా పర్వతః పురః ప్రత్యక్షమేవ తస్యాలామజత్వం పరమాత్మనః. ఏ విధంగా అంటే చేతి అందలి బిల్వ ఫలము అంటే మారేడు కాయ, ఈ మారేడు కాయ ఎదట ఉన్నటువంటి పర్వతము ఎట్లు ప్రత్యక్షమై ఉన్నవో అట్లాగే ఇంద్రియాలను నిగ్రహించి మరి అభిలషిత పదార్థాన్ని త్యజించి చిత్తాన్ని ఆత్మోన్ముఖమునర్చువానికి జన్మము మొదలైన వికారరహితమైన పరమాత్మ స్వరూపము ప్రత్యక్షంగా ఉంటుంది కానీ పరోక్షంగా కానే కాదు. ఏ విధంగా అంటే ఎదురుగ్గా ఉన్న పర్వతం కానీ చేతిలో ఉన్న మారేడు పండు కానీ ఎట్లా కనబడుతున్నాయి మనకి? ప్రత్యక్షంగా కనపడుతున్నాయి. అలాగే మనం కనుక మన ఇంద్రియాలను నిగ్రహించి అంటే శమధమాదులను ఆశ్రయించి మరి అంతఃకరణ బహిరేంద్రియాలను కూడా నిగ్రహించగలిగినప్పుడు మనం కోరినటువంటి పదార్థాలను ఇట్టే వదిలివేయగలుగుతాం. మనకి తినాలనిపించింది, అది ప్రాణాలను నిలుపుకోవడం కోసం తినడం వేరు, కోరి ఇష్టంగా తినడం వేరు. ఇటువంటి ఇష్టాన్ని గనక వదిలివేశామనుకో అప్పుడేమవుతుంది? ప్రతిదీ వదిలేస్తూ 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 వచ్చినప్పుడు, అందుకని ప్రాణాలు వదిలేయటం, ఆహారం వదిలేయటం అనేటువంటి సంకుచితమైనటువంటి అర్థాలను మనం వదిలివేసి ఇక్కడ మనకు అవసరమైనటువంటి అర్థాన్ని మాత్రమే తీసుకుందాం. ఏ విధంగా అంటే కోరికలకు లోబడిన విషయాలను వదిలివేసినప్పుడు ఆ చిత్తం ఏమవుతుంది? ఆత్మవైపు తిరుగుతుంది. ఎప్పుడైతే అది ఆత్మోన్ముఖమైందో ఇక జన్మ మొదలైనటువంటి అంటే పుట్టడం కానీ చావడం కానీ మరి స్థితి పొందటం కానీ ఇటువంటి వికారాలు మార్పులతో కూడినటువంటి విషయాలన్నీ కూడా నశించిపోతాయి. అప్పుడు పరమాత్మ స్వరూపము ఇక సర్వము జగత్ సంబంధమైన దృశ్యము నశించిందో అక్కడ ఉండేటువంటి పరమాత్మ స్వరూపము ప్రత్యక్షంగానే ఉంటుంది, ఇంకా అది పరోక్షంగా ఉండదు. ఎప్పుడైతే జగత్తును ఆశ్రయించుకుని ఉన్నామో పరమాత్మ పరోక్షంగా ఉన్నది. ఎప్పుడైతే జగత్తు నశించిందో పరమాత్మ ప్రత్యక్షంగా ఉంటుంది. ఆత్మైవ భాతి జగద్యుతి తస్తరంగైః కల్పాంత ఏవ ఏక ఇవ వారిధర ప్రమేయః జ్ఞాతః స ఏవ హి దదాతి విమోక్షి సిద్ధం త్వజ్ఞాత ఏవ మనసే చిరబంధనాయ.
అపరిమితమై ఏకమై ఉన్నటువంటి, అంటే పరిమితము కానిది, ఏకమై ఉన్నది, భిన్నత్వము లేనిది. కల్పాంత సముద్రము కూడా నానా విధ తరంగ భేదాలతో భాషించినట్లుగానే ఏది రకరకాల తరంగాలతో, లహరులతో, ఇటువంటి కెరటాలతో అనే రకాల తో కనబడినట్లుగానే ఆత్మయే అజ్ఞాని దృష్టి యందు జగత్ అనే వేషంతో ఆవిర్భవించి భాషిస్తున్నది. ఇక్కడ జగత్తు అనేది ఆత్మ కంటే భిన్నమైనది కాదు. ఈ ఆత్మే ప్రపంచ రూపంలో, జగత్తు రూపంలో ఆవిర్భవించి మనకి ఈ విధంగా కనబడుతుంది. దేని ద్వారా? అజ్ఞాన ఆవరణం ద్వారా మనకు అలా కనబడుతుంది. ఆ ఆత్మయే కనుక ఎరుగబడిందనుకో, మనం ఆత్మను గురించి తెలుసుకున్నాం, మోక్ష సిద్ధి అనేది ప్రసాదిస్తుంది. అయితే ఎరగలేదు, మరి అప్పుడేమవుతుంది? సర్వ అనర్థాలకు కూడా మూలభూతమైన మనోరూపాన్ని ధరిస్తుంది. ధరించి ఇక దాని ద్వారా ఏమవుతుంది అంటే చిరకాల సంసార బంధనాన్ని, మళ్ళీ దేహాల యొక్క రాకపోకలు అంతము లేకుండా కొనసాగుతాయి. వస్తుంది, స్థితి పొందుతుంది, మరి సుఖదుఖాలు అనుభవిస్తుంది, పోతుంది, మళ్ళీ వస్తుంది. ఈ విధమైనటువంటి ఒక నివారణ లేనటువంటి స్థితిని ఈ శారీరక బంధనాన్ని కలిగిస్తుంది. అజాతమప్య సద్రూపం పశ్యతీదం మనోభ్రమ జాతః స్థితోన్మృతాస్మితి భ్రమార్థః పట్టినం యథా. గిరగిరా తిరిగి ఆగేటువంటి వాడికి పట్టణమంతా తిరుగుతున్నట్లుగానే వాడికి అనిపిస్తుంది. అలాగే మనుజుడు కూడా తాను వాస్తవంగా పుట్టకపోయినా నేను పుట్టాను, జీవించాను, మరణించాను అనే ఈ రకాలైన అసద్రూపాలు లేకనే ఉన్నట్లుగా కల్పించుకునేటువంటి మనోభ్రమ చేత వాడు ఆ విధమైన అనుభవాన్ని గడిస్తున్నాడు, ఆ వస్తుతని గాంచు చూస్తూ ఉన్నాడు. సంస్మృతి జాగ్రదిత్యుక్తం స్వప్నం విదురహంకృతం చిత్తం సుషుప్త భావ స్యాచిన్మాత్రం తుర్యముచ్యతే. అయితే చిదాభాసుడు ఇంద్రియాల ద్వారా బాహ్య సంసారాన్ని అనుభవించటమే జాగ్రత్త అని, అదే అంతరమున ఉండి అంటే హృదయం నుండి కంఠ పర్యంతం కూడా అహంభావంతో కూడుకొని సంసారాన్ని అనుభవించటము స్వప్నమని, స్మృతి మాత్రమే అంకురమై వాసనా మాత్రంతో కూడి హృదయంలోనే స్థితి కలిగి ఉండడం సుషుప్తి అని, కేవలము చిన్మాత్మ రూపుడై ఉండడం తురీయమని చెప్పబడుతూ ఉంటుంది. ఏ విధంగా అంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురీయము ఈ అవస్థలు ఏ విధంగా ఉంటాయి అంటే చిదాభాసుడు జీవుడైన వాడు తన ఇంద్రియాల ద్వారా బాహ్యమైనటువంటి ఈ యొక్క చావు పుట్టుకల సంసార బాధ్యత ఇది సత్యము అని భావించేటువంటిదే జాగ్రత్త. అదే అంతరమున హృదయం నుండి మరి గొంతు వరకు కూడా కంఠ పర్యంతం కూడా అహంభావంతో కూడుకొని నేను నాది అనే భావనలతో కూడుకొని సంసారాన్ని అనుభవించటమే స్వప్నం అంటాం.
అట్లాగే మరి ఏ విధంగా ఉంటుంది అంటే స్మృతి బీజము, గుర్తులు మాత్రమే బీజంగా ఉండి వాసన మాత్రము చేత కేవలం అక్కడ ఉండేది సంస్కారం మాత్రమే ఉండి హృదయమున స్థితి కలిగి ఉంటాడు. దానినే సుషుప్తి అంటాం. అట్లాగే కేవలము చిన్మాత్ర స్వరూపమై జ్ఞానస్వరూపమై ఉండేటువంటి స్థితిని అంటే అక్కడ ఇక జ్ఞానస్వరూపమై ఉన్నప్పుడు శరీరము, జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేవి ఉండవు. జ్ఞానస్వరూపమై ఉన్నప్పుడు మాత్రమే దానిని తురీయము అని చెప్పబడుతుంది అని చెబుతూ యద్యన్ని ఖన్యతే భూమేర్యదా తత్తన్న భూ భవేత్ మాయాయా విచార్యతే విద్యా తదా సాపా సరం పరం భవేత్. భూమి యొక్క ఏ ఏ భాగం అయితే త్రవ్వబడుతుందో ఆ భాగము ఆకాశ రూపమే అవుతుంది. ఏది తవ్వుకుంటా పోతే అక్కడ ఖాళీ వస్తుంది, ఆ ఖాళీ అంతా ఆకాశమే కదా. అలాగే అవిద్యాజనితాలైనటువంటి అంటే అజ్ఞాన రూపముతో పుట్టినటువంటి ఘటపటాది రూపాలు ఏవైతే ఉన్నవో, ఘటము అంటే కుండ, పటము అంటే వస్త్రము. ఈ విధంగా ఘటము పటముగాను, పటము ఘటముగాను, ఘటము పగిలి మృత్తికలో పడినప్పుడు అది ప్రత్తి చేలోకి వెళ్ళినప్పుడు అది వస్త్రంగా మారుతుంది ప్రత్తిగా బండి. అదే ప్రత్తి వస్త్రం జీర్ణమైపోయి మళ్ళీ మట్టిలో పడినప్పుడు అదే మట్టిని మళ్ళీ కుండగా అట్లాగే తయారు చేయొచ్చు. అట్లాగే ఈ ఘటపటాది పదార్థాలు విచారించి చూసినట్లయితే ఆయా పదార్థాలన్నీ కూడా అధిష్టాన సత్తా మాత్రంగా ఆత్మరూపంతోనే శేషిస్తుంది. అంటే కుండ కానీ వస్త్రం కానీ ఏ విధంగా మట్టి రూపాన్ని పొందినవో అలాగే ఈ చిత్తమాత్ర స్వరూపంతో ఏర్పడిన అజ్ఞాన జనితమైనది జ్ఞానమాత్రమైనది సర్వం కూడా ఆత్మరూపంగానే శేషిస్తుంది జ్ఞానాన్ని ఆసరా చేసుకున్నప్పుడు అని చెబుతూ భావదాఢ్యాత్మకం విద్యా బ్రహ్మానందో విభావ్యతే ఆత్మైవ కోశకారేణ లాలాదాఢ్యాత్మకం యదా. ఎలాగంటే పొట్టు పురుగు ఏం చేస్తుంది, తన చొంగతోనే ఒక దారం తీస్తుంది, తనే ఆ యొక్క బంధనాన్ని అనుభవిస్తుంది. అలాగే బ్రహ్మానంద స్వరూపుడైన జీవుడు కూడా ఏం చేస్తాడంటే వాని యొక్క భావనా దాఢ్యము చేతనే ద్వైత బంధాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఈ పొట్టు పురుగు ఏం చేస్తుంది, తన యొక్క చొంగతోటే దారం తీస్తుంది, మరి దాని యొక్క బంధనాన్ని దానిలోనే ఉంచుకుంటుంది, దాన్ని అదే అనుభవిస్తుంది. అలాగే ఈ బ్రహ్మానంద స్వరూపుడైన వాడు కూడా, ఈ పరబ్రహ్మమునందు స్థిరపడిన వాడు కూడా వాడేం చేస్తాడు, భావనా దాఢ్యము చేత ఆ భావనచే మాత్రమే ద్వైత బంధాన్ని కూడా అనుభవిస్తూ ఉంటాడు. ఏ విధంగా పరమాత్మ తత్వముతో ఉండి మరి ఈ భౌతికమైనటువంటి శరీరం ఉన్నంత వరకు కూడా ఈ ద్వైత భావననే అనుభవిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆత్మే మొట్టమొదట మనోరూపంలో ప్రకాశిస్తుంది. ఆ మనసు నుండి అహంకారం ఉత్పన్నమవుతుంది. ఆ మనసు ఏమవుతుంది? మొదట్లో నిర్వికల్పమే అయి ఉంటుంది. ఎటువంటి మరి ససంసక్తమైనటువంటి ఆలోచనలు ఏముండవు, నిర్వికల్పంగానే ఉంటుంది. తర్వాత అదే కల్పనా ప్రభావం చేత అహంభావతో విశిష్టమై విజృంభిస్తుంది. అంతే అని చెబుతూ సత్తే అగుగాక అసత్తే అగుగాక ఏమైనప్పటికీ కూడా మనస్సు దేనినైతే సత్తా అని దీర్ఘకాలం భావిస్తూ ఉంటుందో అది సద్రూపానే భావిస్తూ ప్రతిభాసిస్తూ ఉంటుంది. అంటే వీటన్నింటికీ కూడా కారణమేంటి? మనస్సే అని చెబుతూ శ్రీ వశిష్ఠదేవులు ఈ యొక్క ఉత్పత్తి ప్రకరణంలో లీలోపాఖ్యానం అనేటువంటి దానిని గురించి పరిసమాప్తి చేశారు. ఆ విషయాన్ని గురించి చెప్పి ఏ విధంగా లీలోపాఖ్యానం అయిపోయింది రామా, ఇప్పుడు నేను నీకు ఇదే ఉత్పత్తి ప్రకరణంలో ఇంకొక విషయాన్ని గురించి తెలియజేస్తాను అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.